ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కుబేరుడితో లక్ష్మిని కలిపి, అంటే లక్ష్మీదేవిని కలిపి, ఇద్దరిని కలిపి పూజ చేస్తే మనకు కలిగే లాభాలేంటి? సో ఫ్రెండ్స్, నేను చెప్పే టాపిక్ ఇది. సిరి సంపదలను ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవిని నవనిధులకు అధిపతి అయిన కుబేరుని చేర్చి పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంటే శ్రీ లక్ష్మీ కుబేర పూజ ద్వారా అనుకున్నది సాధిస్తారని, సిరి సంపదలు వెల్లివిరుస్తాయని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మిని మాత్రమే కాకుండా శ్రీ కుబేరలక్ష్మి పూజ చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయని అంటున్నారు. ఇందుకు దీపావళి రోజు ఉత్తమమైనది. శ్రీ మహాలక్ష్మి దేవి శ్రీమంతుడి గుండెల్లో కొలువై ఉంటుంది. అలాంటి దేవి దీపావళి రోజున మన ఇంటిని వెతుక్కుంటూ వస్తుంది. అందుకే ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు ముందే లక్ష్మీ కుబేర పూజ చేయడం మంచిది. ఇంటిల్లిపాదిని దీపాలతో అలంకరించి లక్ష్మీదేవికి ఆహ్వానం పలికి పూజించినట్లయితే విశేష ఫలితాలు ఉంటాయి. ఇక కుబేరుడు త్రేతాయుగం శ్రీముఖ సంవత్సరం ధనుస్సు రాశిలో జన్మించినట్లు చెప్తారు. శివభక్తుడైన కుబేరుడు దేవరాజు దేవరాజు ఇంద్రునికి తగినట్లు పుష్పక విమానంలో ప్రయాణించే హోదాను కలిగి ఉంటాడు. శివుని అనుగ్రహంతో సంపదలకు అధిపతిగా మారాడు. అలాంటి కుబేరుడిని లక్ష్మీదేవితో పాటు పూజించే వారికి సమస్త దోషాలు ఉండవు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఒక్క కుబేరునే కాకుండా ఒక్క లక్ష్మీదేవినే కాకుండా ఇద్దరిని కలిపి శ్రీ లక్ష్మీ కుబేర పూజ చేయడం వల్ల మీరు అనుకున్నది సాధిస్తారని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో తప్పకుండా ప్రయత్నించండి. దీనికి ముఖ్యమైన దినం ఏంటంటే దీపావళి. సో ఆ రోజున తప్పకుండా చేయండి, చేయడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మా మరో ఛానల్ నిహారిక ఉయ్యూరి, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి. Thank you, thank you for watching.